Gout అనే కీళ్ళ వ్యాధి ఎందుకు వస్తుందంటే మన రక్తంలో యూరిక్ యాసిడ్ అనేది అధికంగా ఉన్నట్టయితే అది జాయింట్స్లో క్రిస్టల్స్ రూపంలో పేరుకుపోయి మన బాడీలో ఆ పార్ట్స్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువై gout అనే వ్యాధి వస్తుంది. ఇది కిడ్నీస్లోంచి యూరిక్ యాసిడ్ ఎలిమినేషన్ తగ్గినా, లేకపోతే కొన్ని జెనెటిక్ రీజన్స్ వల్ల, లేకుంటే డైట్ వల్ల కూడా, అంటే మీట్ అంటే రెడ్ మీట్ ఎక్కువ తిన్నా, లేకపోతే organ meat for example liver అలాంటివి ఎక్కువ తిన్నా, ఆల్కహాల్ ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా బాడీలో యూరిక్ యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి మనకి ఈ gout అనే కీళ్ళ వ్యాధి రావడం జరుగుతుంది. ఇది ఇనీషియల్ స్టేజ్లో ఎట్లా ఉంటుందంటే ఈ gout అటాక్స్ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ సోరియాటిక్ ఆర్థరైటిస్ కానీ వస్తే పోదు, ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పితే వ్యాధి తగ్గడం అనేది ఉండదు. అంటే కంటిన్యూస్గా వ్యాధి లక్షణాలు రుమటాయిడ్లోను సోరియాటిక్ ఆర్థరైటిస్లో కూడా వ్యాధి వచ్చిన తర్వాత నొప్పి, వాపు, జాయింట్స్లో డిస్ట్రక్షన్ జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ గౌట్లో మాత్రం రావడం పోవడం రావడం పోవడం జరుగుతూ ఉంటుంది. ఈ అటాక్స్ ఎలా వస్తాయంటే ట్రిగ్గర్స్ అనమాట. అంటే మనం ఏ పార్టీకి వెళ్ళినా వెళ్ళినప్పుడు ఆ పార్టీలో నాన్ వెజ్ తీసుకున్నప్పుడు, లేకపోతే ఆల్కహాల్ తీసుకున్నప్పుడు బౌట్స్లో సడన్గా ఈ ఫ్లేర్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇనీషియల్ ఇనీషియల్ స్టేజ్లో ఇట్లా వస్తూ పోతూ ఉంటుంది. ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే అది కొన్ని సంవత్సరాల తర్వాత ఇంకా వ్యాధి వచ్చి తగ్గకుండా అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. తర్వాత ఈ వ్యాధి ఇనీషియల్ స్టేజెస్లో మనం ఎలా మనం వ్యాధి ఉందని మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే, సాధారణంగా కాలి బొటన వేల్లో వస్తుంది ఇది. క్లాసికల్గా పేషెంట్ ఎట్లా డిస్క్రైబ్ చేస్తాడంటే, డాక్టర్ గారు నేను రాత్రి పడుకున్నప్పుడు చక్కగా పడుకున్నానండి, అసలు ఏమి లక్షణాలు లేవు, తెల్లారగట్ట నిద్రలో విపరీతమైన నొప్పితో లేచాను, చూడ్డానికి నా కాలి బొటన వేలు ఎర్రగా ఉల్లిపాయలా వాచిపోయి ఉంది, అసలు కాలు కింద పెట్టలేకపోయాను. రెండు మూడు రోజుల్లో ఆ నొప్పి వాపు దానికి అదే గ్రాడ్యువల్గా తగ్గిపోయిందండి, ఒకటి రెండు పెయిన్ కిల్లర్స్ వేసుకున్నాను అని చెప్తాడనమాట. సో ఇనీషియల్గా అది triggered by some kind of high protein diet, purines అనే కొన్ని రకాల ప్రోటీన్స్ మన బాడీలో మనం ఎక్కువ తీసుకున్నప్పుడు ఆహార రూపంలో మనం ఎక్కువ ప్యూరిన్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు యూరిక్ యాసిడ్ ఎక్కువ తయారవుతుంది. That is the trigger. అలాగే ఆల్కహాల్ కానీ ఆ ట్రిగ్గర్తో ఇది వస్తుంది. ఇనిషియల్ స్టేజెస్లో ఏం మందులు తీసుకోకపోయినా దానికి అదే కంట్రోల్ అయిపోతుంది. ఇది ఇనీషియల్గా వచ్చే ఈ gout యొక్క ప్రాథమిక లక్షణం. కాలి బొటన్ వేల్లో సాధారణంగా వస్తుంది. ఈ స్టేజ్లోనే మనం డౌట్ పడి దగ్గరలో ఉన్న రుమటాలజిస్ట్కి వెళ్తే ముఖ్యంగా యూరిక్ యాసిడ్, బాడీలో యూరిక్ యాసిడ్ యూజువల్గా అరౌండ్ ఫైవ్ సిక్స్ ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. gout attack వచ్చిన వాళ్ళకి యూజువల్గా మోర్ దెన్ సెవెన్ ఉంటుంది. కానీ యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ మనం gout treatment ఇవ్వడం ఇవ్వాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఏసిమ్టమాటిక్ హైపర్యూరిసీమియా అంటారు. కొంతమంది సాధారణంగా ఏంటంటే యాన్యువల్ చెకప్ చేయించుకుని మాకు యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంది ట్రీట్మెంట్ ఇవ్వండి అని మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఎసిమ్టమాటిక్ హైపర్యూరిసీమియాకి మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ట్రీట్మెంట్ ఎప్పుడు ఇస్తామంటే వాళ్ళకి ఈ gout అటాక్స్ రావడం, లేకుంటే ఈ యూరిక్ యాసిడ్ వల్ల కిడ్నీలో స్టోన్స్ ఏర్పడితే కనుక అప్పుడే మనం యూరిక్ యాసిడ్కి మనం తగ్గించడానికి మందులు ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా యూరిక్ యాసిడ్ అనేది అది ఎక్కువ, అదే యూరిక్ యాసిడ్ బాడీలో ఉన్నంత మాత్రం మనం ట్రీట్మెంట్ ఇవ్వక్కర్లా. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ కానీ కొలెస్ట్రాల్ కానీ మన బాడీలో ఉంటుంది. దానికి వెంటనే షుగర్ ఉన్న అంటే అది లిమిటెడ్ ఉండాల్సిన లిమిట్ కంటే ఎక్కువ ఉంటేనే మనం కొలెస్ట్రాల్కి కానీ షుగర్స్కి కానీ మనం మందులు ఇస్తాం. అట్లాగే యూరిక్ యాసిడ్ ఒక మోతాదును మించి ఉంటేనే మనం తగ్గించడానికి ప్రయత్నిస్తాం. యూరిక్ యాసిడ్ అనేది యాక్చువల్గా ఇట్స్ ఒక మెటబాలిక్ ఎండ్ ప్రొడక్ట్. అది యూరిక్ యాసిడ్ మన బాడీని ప్రొటెక్ట్ చేయడానికే మన బాడీలో ఉంటుందన్నమాట. బాడీలో అంటే బ్లడ్ టెస్ట్లో చేసినంత మాత్రం అది ఎక్కువ ఉంటే వెంటనే మందు తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఎసిమ్టమాటిక్ హైపర్యూరిసీమియాలో మన ట్రీట్మెంట్ ఎప్పుడు ఇస్తామంటే మోర్ దాన్ టెన్ ఉంటేనే. కానీ బిలో టెన్ నుండి సిమ్టమ్స్ ఉంటే మనం ట్రీట్మెంట్ మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే gout పేషెంట్స్ అందరికీ చెబుతూ ఉంటాం, ఈ గౌట్కి ఐదు చెడ్డ స్నేహితులు, అంటే ఇది పేషెంట్కి అర్థమయ్యే భాషలో చెబుతాను నేను. ఎవరు ఆ బ్యాడ్ ఫ్రెండ్స్ అంటే ఐదుగురు gout వచ్చిన వాళ్ళందరికీ ఇది ఒక రెడ్ ఫ్లాగ్. ఫ్యూచర్లో వీళ్ళందరికీ కూడా హైపర్ టెన్షన్ రావచ్చు, అంటే హై బీపీ.
హై షుగర్స్ అంటే డయాబెటీస్ రావచ్చు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న డిస్లైపిడీమియా అంటాం, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండొచ్చు ఫ్యూచర్లో, హార్ట్ అటాక్స్ రావచ్చు, స్ట్రోక్స్ కూడా రావచ్చు. సో ఇవన్నీ కూడా మనం అరికట్టవచ్చు. గౌట్కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే ముఖ్యంగా prevention is very important. So gout వ్యాధిగ్రస్తులందరూ కూడా వీలైనంత వరకు నాన్ వెజ్ బాగా తగ్గించాలి. ఇనీషియల్గా అయితే నేను ఆపేయమని చెప్తాను. ఈ తగ్గించాల్సిన ఆహార పదార్థాలు ఏమిటంటే నాన్ వెజ్ ముఖ్యంగా red meat, sea food, organ meat like liver, bone marrow అలాంటివి బాగా తగ్గించాలి. కంప్లీట్ ఆల్కహాల్ అవాయిడ్ చేయాలి. సీ ఫుడ్ కూడా పూర్తిగా మానేయాలి. వెజిటేరియన్స్ అయితే పల్సెస్ బాగా తగ్గించాలి. అట్లానే ఆకుకూరల్లో పాలకూర, పుట్టగొడుగులు, క్యాబేజీ, కాలీఫ్లవర్ వంటివి బాగా తగ్గించి తినాలి. gout ట్రీట్మెంట్లో మనం ముఖ్యంగా వాడేది ఇనీషియల్గా పెయిన్ కిల్లర్స్, అవసరమైతే ఒక్కొక్కసారి స్టీరాయిడ్ ఓరల్గా కానీ లేకపోతే ఇంట్రాఆర్టిక్యులర్ ఇంజెక్షన్ రూపంలో టెంపరీగా వాడడం జరుగుతుంది ఇనీషియల్ స్టేజెస్లో. ముఖ్యంగా టూ డ్రగ్స్ వాడతాం. ఒకటి కోల్చిసిన్ అనేది, ఇది ముఖ్యంగా ఇనీషియల్గా ప్రివెన్షన్ ఫస్ట్ సిక్స్ మంత్స్ వాడతాం. యూరిక్ యాసిడ్ తగ్గించడానికి మనం వాడే మందులు అల్లోప్యూరినాల్, ఫెబుగోస్టాట్ అని, అవసరమైతే ఒక్కొక్కసారి ప్రొబెనిసిడ్ అని ఇంకో డ్రగ్ కూడా, ఇవి వాడడం జరుగుతుంది. gout వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత ఈ యూరిక్ యాసిడ్ లోవరింగ్ ఏజెంట్ అనేవి లైఫ్ లాంగ్ తప్పకుండా వాడాలి.